Welcome to Anusri Creations. ఈరోజు నేను మీకు మామిడికాయ పులిహోర నేను ఇంట్లో ఎలా చేస్తానో ఆ విధంగా చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ రైస్ని ఉడికించుకున్న తర్వాత ఇలా బేసన్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నేను నలుగురికి సరిపడేంత తీసుకున్నాను. ఇలా మామిడికాయని తీసుకోండి. మామిడికాయ పొట్టుని ఇలా పీల్ తోటి పొట్టు అంతా తీసేసుకోవాలి. తొక్కు అంతా తీసేసిన తర్వాత ఇలా మామిడికాయని ఈ విధంగా తురుముకోండి. కొంతమంది ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేస్తారు. ఇలా పీల్ కూడా చేసుకోవచ్చు, మిక్సీలో వేసి గ్రైండ్ కూడా చేసుకోవచ్చు. వేడి చేసుకొని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత నానబెట్టిన టూ టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకోవాలి. నానబెట్టిన శనగపప్పు వేసి గోలిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత కొన్ని ఒక స్పూనరు మనం మిరియాలు వేసుకోవాలి. మిరియాలు వచ్చేసి ఘాటు కోసం అండి. సరిపడంత పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర. గోలిన తర్వాత ఎండుమిర్చి ఉన్ను పచ్చిమిర్చి వేసుకొని మంచిగా గోలించుకోవాలి. మనం పోపుకు వేసుకున్నవి గోలిన తర్వాత మనం తురుము చేసి పెట్టుకున్న మామిడికాయని కూడా నూనెలో గోలించుకోవాలి. ఎందుకంటే పచ్చివాసన పోయేంత వరకు. ఇవి గోలిన తర్వాత పసుపు వేసుకొని ఒక టూ మినిట్స్ గోలించుకుంటే సరిపోతుంది. పసుపు వేసుకున్న తర్వాత సరిపడేంత సాల్ట్ వేసుకొని గోలించుకోవాలి.
పోపు వేయించుకొని చల్లార్చిన తర్వాత ఇలా రైస్ వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. పులుపు సరిపోకున్నా కూడా మళ్ళీ యాడ్ చేసి మామిడికాయ తురుముని కలుపుకోవచ్చు. సో ఇదన్నమాట మేము చేసుకున్న మామిడికాయ పులిహోర.